హాయ్ అండి, ఈరోజు వీడియోలో హోటల్లో మనకి టిఫిన్స్లోకి వడ్డించే కొబ్బరి చట్నీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఒక కొబ్బరికాయలోని హాఫ్ పార్ట్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక అరగంట సేపు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుతో పాటు రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చీలు, ఒక రెబ్బ కరివేపాకు, కాడలతో సహా ఉన్న కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నీటిని యాడ్ చేసుకొని ఈ చట్నీని మనము మెత్తగా రుబ్బుకోవాలి. ఈ చట్నీకి నెక్స్ట్ ఇంకా మనం పోపు పెట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే పచ్చిశనగపప్పును యూజ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిశనగపప్పు ప్లేస్లో మీరు జీడిపప్పును కానీ లేదంటే పుట్నాలు అంటారు కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వేటితో చేసుకున్నా మనకి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము ఈ చట్నీకి కొద్దిగా పోపు వేసుకొని ఇడ్లీలో కానీ దోశలో కానీ పూరీలో కానీ వేటిలోకి సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.